Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను గనుక పేతురు, నేడు కోడి కూయక మునుపు నీవు ముమ్మార్లు నన్ను ఎరుగనందువని ప్రభు తనతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొని. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము అరవై ఒకటవ వచనము. ఈ భాగమును గమనించినట్లయితే పేతురు ఏసయ్యతోనే ఉండి ఆయన చేసిన అనేక అద్భుత కార్యములను, ఆశ్చర్య కార్యములను చూచాడు, అనుభవించాడు. అయితే ఏసయ్య అన్యాయపు తీర్పు పొందిన ఆ రాత్రి ఏసయ్యని ఎరుగనని ముమ్మార్లు అబద్ధమాడాడు. పైగా శత్రువులతో కలిసి చెలికాచుకున్నాడు. ప్రభు పేతురు వైపు ఎప్పుడైతే చూచాడో ఆ క్షణమే పేతురు తను ముమ్మార్లు ఏసయ్య ఎవరో తెలియదని అబద్ధమాడిన సంగతి జ్ఞాపకం చేసుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చాడు. ఏసయ్య ఎవరిని చూచారో వారి జీవితాలకు రక్షణ కలుగుతుంది, వారి కన్నీళ్లు తొలగుతాయి, పాపం విషయమై వారిలో పశ్చాత్తాపం కలుగుతుంది, వారికి నెమ్మది కలుగుతుంది. మరి ఈ వాక్యాన్ని చదువుతున్న మన జీవితం గురించి ఒక్కసారి ఆలోచిద్దాము. మనము అబద్ధపు బ్రతుకు నుండి విడిపింపబడ్డామా? రక్షణ పొందామా? మన కన్నీళ్లు తుడవబడుతున్నాయా? నన్ను రక్షించేవారు లేరని, నా కన్నీళ్లు తుడిచేవారు లేరని తల్లడిల్లుచున్నావా? అయితే ఏసయ్య మనల్ని చూడాలని ఆశపడుచున్నాడు. జక్కయ్య ఇంటికి రక్షణ దయచేసిన ఏసయ్య మన ఇంటికి రక్షణ దయచేయుచున్నాడు. నాయీను విధవరాలు కన్నీళ్లు తుడిచిన ఏసయ్య కన్నీళ్ళే అన్నపానలుగా మారిన మన బ్రతుకుని మారుస్తాడు. పాపంలో, శాపంలో, అబద్ధపు బ్రతుకులో కొనసాగుతున్న మనలో పశ్చాత్తాపం కలిగించి పేతురు వలె మనల్ని ఒక బలమైన సాధనంగా మారుస్తాడు. ఇశ్రాయేలీయుల మూలుగలను విని వారి యందు లక్ష్యముంచి ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించిన దేవుడు మనకు కూడా గొప్ప విడుదల అనుగ్రహించి నెమ్మది కలిగిస్తాడు. అయితే ఏసయ్య మనల్ని చూడాలంటే ఏసయ్య మాట విని లోబడి వణికినెడల ఆయన మనలను చూస్తాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.